మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం VM Banjar P M Shri Z P H S high school నందు డెబ్బై తొమ్మిదివ స్వతంత్ర దినోత్సవ వేడుకలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు. పదహారవ తేదీ శనివారం శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకుని విద్యార్థులను ఉత్సాహపరిచేందుకు ఉట్టికొట్టే కార్యక్రమాన్ని ఉపాధ్యాయులు పాఠశాలలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని ఉట్టికొట్టారు. అనంతరం విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో చదువుకోవటం వారి అదృష్టంగా భావిస్తున్నామని తెలియజేశారు. ఈ సందర్భంగా విద్యార్థుల మనోభావాలను తెలుసుకుందాం.
అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి, అదేవిధంగా అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మరియు ముందస్తుగా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. జన్మాష్టమి రేపు ఉన్నది. రేపు పాఠశాల సెలవు కావడం వలన విద్యార్థుల కోరిక మేరకు ఈ రోజే శ్రీకృష్ణాష్టమి వేడుకల్ని పాఠశాలలో నిర్వహించడానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థి విద్యార్థులందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ముఖ్యంగా ఉట్టికొట్టే కార్యక్రమం చాలా బాగా జరుగుతుంది. విద్యార్థి విద్యార్థులందరూ కూడా బాగా పాల్గొంటున్నారు. అందరికీ కూడా మరొకసారి రేపు రేపు ఈనాడు చెప్తున్న రేపు సందర్భంగా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. నా పేరు రవీంద్ర. నేను పదో తరగతి చదువుతున్నాను. P M Shri Z P H S V M Banjar high school.
నా పేరు ఉమా. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం అందరికీ శుభాకాంక్షలు. కృష్ణాష్టమి శుభాకాంక్షలు. మా మా స్కూల్లో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నందుకు నేను గర్వపడుతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు జె సాయి సాహితి. నేను నైన్త్ క్లాస్ తెలుగు మీడియం చదువుతున్నా. పిఎంశ్రీ జెడ్పిహెచ్ఎస్ విఎం బంజర్లో డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు అందరికీ. రేపు కృష్ణాష్టమి కావున ఇవాళ మా స్కూల్లో కృష్ణాష్టమి వేడుకలు జరుపుతున్నారు. Thank you. నేను ప్రభుత్వ స్కూల్లో చదువుతున్నందుకు గర్వపడుతున్నా.
Good morning all of you. My name is Manita. I am studying in nine P M A section in Z P H S V M Banjar. ఈరోజు మా స్కూల్లో అడ్వాన్స్ కృష్ణాష్టమి చేస్తున్నారు. చాలా బాగుంది. Thank you. Independence day కూడా చాలా బాగా జరిగింది. Happy Independence Day all to all.
My name is Bhavya. I am studying ninth class A section. Happy Independence Day. My name is Divya. I am studying tenth class. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ. My name is Usha. I am studying in tenth class. డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.